హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో మనందరికీ ఉపయోగపడే ఒక కొత్త ఐడియాని షేర్ చేసుకోబోతున్నాను.
మనందరం తప్పకుండా ఇది పాటిస్తే ఆరోగ్యంగా ఉంటాం కూడా.
ఇప్పుడు మనం ఉంటున్న కాలంలో అన్నీ కల్తీనే.
పసుపు, కారం, ధనియాల పొడి, పాలు అన్నీ కల్తీయే.
అవన్నీ తినకూడదు, ఆరోగ్యానికి మంచిది కాదు అని అందరూ అంటూనే ఉంటారు. కానీ కొన్ని తప్పవు, కొన్ని తప్పించుకోవచ్చు. అలాంటిదే నాకు వచ్చిన ఈ ఐడియా కారం. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో అంటే బిజీ లైఫ్లో ఈ ఎండుమిరపకాయల్ని కడిగి ఎండబెట్టి తొడియాలు ఒలిచి కారం వేపించి ఆముదం కలిపి ఇన్ని మనం చేయలేకపోతున్నాం కదా. పాతకాలంలో అయితే అమ్మమ్మలు నానమ్మలు ఎంతో ఓపికగా చేసేవాళ్ళు. ఇంట్లో పనులు చూసుకుంటూ, బయట పనులు చూసుకుంటూ, జాబ్ చేస్తూ, ఏదో ఒక వర్క్ చేస్తూ. ఇప్పుడు ఆడవాళ్ళకి కూడా అస్సలు టైం ఉండటం లేదు. కారం కావాలంటే ఒక ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నామా, వాడుకున్నామా. అలా కాకుండా మనందరికీ ఉపయోగపడేలా ఒక సింపుల్ టెక్నిక్ ఈరోజు చూపిస్తాను. ఆ టెక్నిక్ తెలుసుకోబోయే ముందు అసలు ఇది ఎందుకు చేయాలో చూద్దామా. కొన్ని కొన్ని పంటలకి రైతులు ఎక్కువ పెస్టిసైడ్స్ వాడతారండి, అంటే పురుగు మందులు. అలాంటి పంటల్లో పచ్చిమిర్చి పంట ఒకటి. ఈ పచ్చిమిర్చి పంటలకి అన్ని పంటల కంటే ఎక్కువ పురుగు మందులు వాడతారట. ఆ మందులన్నీ కాయలకి అంటుకుపోయి ఉంటాయి. పచ్చిమిర్చిని అయితే మనం కడిగి వాడుకుంటాం, కానీ ఎండుమిర్చిని అలా కడిగి వాడుకోం కదా, డైరెక్ట్గా వాడేసుకుంటాం. కారం కొంటుంటాం కానీ వాళ్ళు మాత్రం కడిగి కారం వేస్తారా?
పైగా చెత్త చెదారంతో పాటు కారంలో రంగులు, చెక్కబొడ్లు కూడా కలుపుతారంట.
సో రెడీమేడ్ కారం హెల్త్కి అస్సలు మంచిది కాదు.
సో ఈరోజు నేను చెప్పబోయే ఈ చిన్ని చిట్కాని మనందరం ఫాలో అవుదాం, ఆరోగ్యంగా ఉందాం.
ముందుగా మనం వారానికి సరిపోను ఎంత కారం అవసరం పడుతుందో సుమారుగా అన్ని ఎండుమిరపకాయలు తీసుకొని వాటిని శుభ్రం చేసుకోవాలి. నీటితో 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఆ నీటిని పారబోయాలి. ఎండుమిరపకాయలకి తొడియాలు కూడా తీసేస్తే కారం చక్కగా నలుగుతుంది, మంచి రంగులో కూడా ఉంటుంది. అన్నట్లు ఈరోజు నేను మీకు 2 రకాల కారాలు చూపిస్తున్నానండి. ఒకటి మసాలా కారం, ఇంకొకటి మామూలు కారం. ఈ మసాలా కారం వల్ల ఒక్క దెబ్బకి 2 పిట్లు అన్నట్లు బోల్డ్ పని కలిసి వస్తుంది. ఇలా కడగటం వల్ల ఎండుమిర్చిలోని పైన ఉన్న పెస్టిసైడ్స్ అవే మందులన్నీ క్లీన్ అయిపోతాయి. తర్వాత వీటిల్లో వేడి నీళ్ళు వేసుకొని ఒక అరగంట పాటు ఈ ఎండుమిర్చిని నాననివ్వాలి. పురుగు మందులనంతా కడిగేసాం కాబట్టి ఇక ఈ ఎండుమిర్చి మనకి సేఫ్ అన్నమాట. ఈ వీడియో చూసిన వాళ్ళు నాకు తెలిసి ఇక కారం కొనరండి. చాలా ఈజీ ప్రాసెసే కాకుండా వెరీ హెల్తీ కదా, అందుకని. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని చిన్న జార్లో వేసుకోవాలి. జార్ ఏంటి అలా ఉంది అనుకోకండి, ఇప్పుడే శనగపప్పు కారం వేశాను. తర్వాత అయితే జార్ తడిగా ఉంటుంది కదా, అందుకని ముందే వేసేసాను. తర్వాత ఎండుమిర్చిలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ నూనె కూడా వేసుకోవాలి.
ఈ నూనె, పసుపు, ఉప్పు వల్ల ఈ కారం పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అరగంట పాటు వేడి నీళ్ళలో నానబెట్టాం కాబట్టి చక్కగా మెత్తగా పేస్ట్ అయిపోతుంది. ఇలా పేస్ట్ చేసుకున్న ఈ కారాన్ని ఒక డబ్బాలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వారం రోజులు కాదండి, 10 రోజుల నుంచి 15 రోజుల దాకా కూడా నిలవ ఉంటుంది. మిక్సీ పట్టేటప్పుడు కారంలో నీళ్ళు అవసరం అయితే కాచిన నీళ్ళే వేసుకోండి, అంటే నానబెట్టిన నీళ్ళైనా వేసుకోవచ్చు. కూరల్లో కారం అవసరం పడినప్పుడు ఈ కారం వేసుకుంటే సరిపోతుంది, పొడి కారం అవసరం లేదు. ఈ కారం వేయటం వల్ల కూర కూడా రుచి పెరుగుతుంది, అస్సలు డౌటే అవసరం లేదు. ఫ్రైస్లో కూడా వేసుకోవచ్చు. చాలా హెల్తీ కారం అండి, మీరు కూడా ట్రై చేస్తారు కదా. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇప్పుడు మసాలా కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఇంకొక గిన్నెలో నానబెట్టిన ఎండుమిర్చిని అదే జార్లో వేసేసాను. అలాగే ఇందులో ఒక చిన్న అల్లం ముక్కను కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, తర్వాత 2 స్పూన్ల ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. దాంతోపాటు కారం నిల్వ ఉండటానికి ఒక స్పూన్ నూనె, అలాగే కొద్దిగా ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి. నూనె, ఉప్పు, పసుపు వేసిన క్లిప్ మిస్ అయిందండి. అదేంటో ఒక్కొక్కసారి కెమెరా ఆన్లో ఉందనుకుంటాను, కానీ అది ఆఫ్లో ఉంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా అలానే గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. అవసరం పడితే కాచిన నీళ్ళు వేసుకొని చక్కగా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది కూడా ఇందాక నేను చెప్పిన కారం విధంగానే 10-15 రోజులు ఈజీగా నిలవ ఉంటుంది. మీరు ఇంకా కూరల్లో సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఏమీ వేయనవసరం లేదు. ఇది వేస్తే కూరలు చాలా రుచిగా ఉంటాయి. నువ్వులు వేసాం కాబట్టి కూరలు కమ్మగా కూడా ఉంటాయి. కారంతో పాటు ఇందులోనే అల్లం వెల్లుల్లి, గరం మసాలా అన్నీ ఉన్నాయి కదా. ఒకే దెబ్బకి 2 పిట్టలు కాదు కాదు 3 పిట్టలు. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్. బయట కారం ఇంకా కొనాల్సిన అవసరమే లేదు. ఎంత బిజీగా ఉండే ఆడవాళ్ళైనా లేదా వర్క్ చేసే ఆడవాళ్ళైనా సరే ఈ ప్రాసెస్ని యూజ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ కాబట్టి. నేను ఈ కారాన్ని యూజ్ చేసి ఆలు కూర చేస్తున్నాను. మసాలా కారంతో చేశానండి, కూర అద్దరిపోయింది. మరి మీరు కూడా ట్రై చేయండి. ఐడియా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇలాంటి మంచి అలవాట్లు పాటించి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
మరి ఈరోజు ఈ బ్యూటిఫుల్ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Thank you for watching. Eat healthy, stay healthy.